రాష్ట్రంలోని కాపులను మోసం చేసేందుకే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించాడని సెంట్రల్ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ తెలిపారు. చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసేందుకు పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టాడని విమర్శించారు. పార్టీ కోసం కష్టపడిన పోతిన మహేష్కు సీటు ఎందుకు కేటాయించలేదని బీసీ కులమని చిన్న చూపు చూశాడన్నారు. బడుగు బలహీన వర్గాలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చేది సీఎం జగనే అన్నారు. బోండా ఉమా ఎన్నికల ప్రచారం కోసం అనుమతి తీసుకుని వాటిని రద్దు చేస్తున్నాడని, బోండా ఉమా పది ప్రచారాలకు అనుమతి తీసుకుని రెండు ప్రచారాలకు కూడా హాజరు అవ్వట్లేదన్నారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం న్యూ రాజరాజేశ్వరిపేట యాభై ఏడవ డివిజన్ పర్యటనలో M L A Vellampalli Srinivas, corporator Isarapu Devi, Y C P రాష్ట్ర కార్యదర్శి తోట శ్రీనివాసు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. న్యూ రాజరాజేశ్వరిపేటలో ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ బోండా ఉమా ఎందుకు చేయలేకపోయాడని ప్రశ్నించారు. సంక్షేమ పథకాలు మళ్లీ అమలు కావాలంటే సీఎం జగనే ముఖ్యమంత్రి కావాలన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ నేతలే దేవాలయాలను కూల్చిన దుర్మార్గులని, దేవతామూర్తులను వీఎంసీ బండిలో చెత్తలో పడేసిన దుర్మార్గులని దుయ్యబట్టారు. అంతర్వేది రథం ఘటనపై సీబీఐకి ఎంక్వైరీ లెటర్ రాసింది సీఎం జగనే కదా అని అన్నారు. దేవాలయాలపై దాడులు చేసిన వ్యక్తులు ఎక్కువ టీడీపీ నేతలే ఉన్నారని పేర్కొన్నారు. టీడీపీ నేతలు చేసిన పాపాలను కడిగింది వైసీపీ పార్టీనేనని తెలిపారు. తొమ్మిది నెలలు రామతీర్థం దేవాలయాన్ని రాతి కట్టడాలతో నిర్మించింది సీఎం జగన్ అని తెలిపారు. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి పది సంవత్సరాలైనా పది మంది ఎమ్మెల్యేలు లేరని ఎద్దేవా చేశారు. న్యూ రాజరాజేశ్వరిపేట రైల్వే బ్రిడ్జి కింద రోడ్డు నిర్మాణం చేస్తామని, రైల్వే స్థలంలో ఉన్న ఇళ్లకు అధికారులతో మాట్లాడి ఇళ్ల పట్టాలు అందజేస్తామని హామీ ఇచ్చారు.
చంద్రబాబు ముఖ్యమంత్రి చేయడానికి నువ్వు పార్టీ పెట్టావు, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయడానికి నువ్వు పల్లకీ మోస్తున్నావు. చంద్రబాబు ముఖ్యమంత్రి కావడానికి మన ముద్రగడ గారు చెప్పారు, కాపుల్లో ఒక మార్కెటింగ్ ఆఫీసర్లా తయారైపోయాడని చెప్పని. నేను ఒకటి మాత్రం చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ నువ్వెన్ని మోసాలు చేసినా ఎన్ని మాయ మాటలు చేసినా ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. దయచేసి ఆరోపణలు మానుకో. ఎప్పటికైనా కానీ నీ పార్టీ నాయకులకి కార్యకర్తలకి మేలు చేసే అవకాశం కల్పించు. ఇక్కడ పోతిన మహేష్ అని చెప్పని పోతిన మహేష్ అని చెప్పని నీ పార్టీ కోసం ఎంత కష్టపడ్డాడే అతను? ఏ టికెట్ ఎందుకు ఇవ్వలేదు? టికెట్ ఎందుకు ఇవ్వలేదు? డబ్బు లేదనా? బీసీ కులం అని చెప్పానా? అంతేగాని ఎవరో కారణం అదేగా. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యులు టికెట్లు ఇచ్చాడు. సామాన్యులకి ఏదైతే మీరు హేళన చేసిన టిప్పర్ డ్రైవర్ అన్నారో అటువంటి వ్యక్తులకు కూడా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు టికెట్ ఇచ్చి గెలిపించుకుంటున్నారు.
ఈ ప్రాంతంలో యాభై ఏడో డివిజన్లో తెలుగుదేశం నాయకులు కానీ బోండామా గారికి కానీ ఓటు అడిగే హక్కు లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత గత ఇరవై సంవత్సరాలుగా ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఒక లాస్ట్లో జీవో తీసుకొచ్చి ఒక నెలలో నూట ఇరవై ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసి మమా అనిపించారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇక్కడ పద్దెనిమిది వందల యాభై ఇళ్ళ రిజిస్ట్రేషన్ చేసిన ఘనత కూడా వైఎస్ఆర్ పార్టీ అని కూడా తెలియజేస్తున్నాం.